హలో గాయస్, నేను మీ Eshwar. Welcome back my channel. Guys, ఈరోజు అయితే మేము మేము ఏరినటువంటి సీతాఫలాలను అయితే మార్కెట్కి అయితే తీసుకెళ్ళిపోతున్నాము. ఈ వీడియోలో మీకు మార్కెట్కి తీసుకెళ్లే మార్గాల్లో మేము పడే కష్టాలని మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నించండి, ఓకేనా? సరే, ఇప్పుడైతే వెళ్దాం.
మా గ్రామ వాతావరణం చూడండి, పొగమంచుతో ఎలా కమ్ముకుపోయిందో. ఇప్పుడు సమయం ఆరు అయిందండి. వేకువజామునే మార్కెట్కి వెళ్ళడానికైతే సిద్ధమవుతున్నామండి. గ్రామం పక్కనే ఉన్నటువంటి పొలాల్ని చూడండి, చాలా అందంగా ఉన్నాయి కదా.
గాయస్, ఇంత పొద్దున్నే చూడండి, పొగ మంచులు కూడా ఇంకా అలానే ఉన్నాయి.
మా గ్రామ ప్రజలందరము కలిసి ఈ పళ్ళను మోసుకుంటూ ఈ అడవి మార్గాల నుండి రోడ్డు పైకి ఏ విధంగా తీసుకువెళ్తున్నామో చూడండి.
ఇక్కడ ఒక బ్రదర్తో అయితే మాట్లాడదాం. ఎక్కడికి తీసుకెళ్తున్నారన్నా? అమ్మడానికేనా? ఎంత కావడి? ఐదు వందలా? ఇవన్నీ మీవేనా? ఏ ఊరు నుండి వస్తున్నారన్నా? బిన్ని నుండా? ఇంక ప్రతిరోజు ఇలానే లేకపోతే ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్తారా? ఇంకా వేరే దారి లేదా? గాయస్, ఇలా మా గ్రామం నుండి అయితే ఇలా పైకి అయితే కొండ పైకి అయితే తీసుకురావాలి. ఇక్కడ రోడ్డు రోడ్ అయితే ఉంటుంది పైన.
అక్కడ నుండి వాహనం ద్వారా అయినా మార్కెట్కి అయితే తీసుకువెళ్ళాల్సి ఉంటుంది.
గైస్, ఆ పాక అయితే ఇదిగో మన పాక అయితే వచ్చాము. ఇదిగో చూడండి, ఈ దట్టమైన అడవుల మధ్యన రోడ్డు పక్కన చాలా చక్కగా నాకు సరిపోయింది చిన్న పాక అయితే ఈ విధంగా కట్టుకోవడం జరిగింది. ఇదిగో చూడండి, అక్కడ చూసారు కదా, అదిగో రోడ్డు పాయింట్, అదే రోడ్ అండి. మార్కెట్కి తీసుకెళ్లాల్సినవి ఇక్కడే స్టోర్ చేసుకుంటామండి. చింతపళ్ళు కావచ్చు, లేదా జీడిపిక్కలు కావచ్చు, ఇంకా ఈ సీజన్కి వచ్చేసరికి సీతాఫలం పళ్ళు కావచ్చు, అన్నీ దీంట్లోనే స్టోర్ చేసుకొని ఈ రోడ్ అంతా ఇంకా మార్కెట్కి అయితే తీసుకెళ్ళాలండి. గైస్ చూడండి, పొగ మంచుతో అయితే ఎలా నిండిపోయిందో. మేము వచ్చినప్పుడైతే బాగానే ఉంది, కానీ ఇప్పుడు మళ్ళీ పొగ మంచు కమ్ముకుపోతుంది. ఎక్కడ ఏం కనబడట్లేదు. మేము అసలు కొండ కొండ ప్రాంతంలో ఉన్నాము. ఇప్పుడు బయట ఉన్న ప్రదేశం ఏమీ కనిపించట్లేదు.
వదిన ఎన్ని కావట్లేదు వదిన?
ఎన్ని కావట్లా మొత్తము మూడు రెండు కావట్లు కొమ్ము బాబు. ఏనా పూలు తీయమన్నారు. రెండు కావట్లు కొమ్ము
వదిన ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తారు?
ఎక్కడ తీసుకుంటారు?
ఇక్కడే తీసుకుంటారా? ఎవరు వస్తారు?
ఏసు
ఆహా. ఎలా తీసుకుంటారు తట్టే?
టాటా రెండు వందలు.
రెండు వందలా? వదిన ఎక్కడి నుండి వస్తున్నారు?
బిన్ను నుంచి.
బిన్నే నుంచా?
ఈ మార్గం ద్వారా పళ్ళను బుట్టలపై నెత్తి మీద మోసుకుంటూ వస్తుంటే చాలా కష్టంగానే ఉంటుందండి. కానీ ఇలానే ప్రతి సంవత్సరము పంటని మార్కెట్కి అయితే చేరుస్తామండి. వరకు మేము కురుపాం మార్కెట్కి అయితే తీసుకెళ్ళే వాళ్ళమండి గురువారం రోజు. కానీ ఇక్కడికే వచ్చి కొనుగోలుదారులు అయితే ఇక్కడే కొనుక్కుంటున్నారండి. అందుకని చెప్పి మేము ఈ రోడ్డు పక్కనే తీసుకొని వస్తామండి. ఇలా అయితే వరుసగా పెట్టేస్తాము పొద్దున్నుండి వచ్చి. ఇక్కడే మేము మా సీతాఫలాలను అమ్ముతాము.
ఇంకా తెస్తున్నారండి గ్రామం నుండి అయితే. అన్న ఏ ఊరు నుండి వచ్చారన్నా? బినిడా? చిన్న బినిడా పెద్ద బినిడా? ఇంకా వస్తున్నారా?
ఇక్కడ కొనుగోలుదారులు కేజీల లెక్క తీసుకోరండి, ట్రే లెక్క తీసుకుంటారు. మరి మీరు తట్టెల్లో తీసుకొచ్చారు కదా, వాటిని ఎలా తీసుకుంటారని మీకు డౌట్ రావచ్చండి. ఇప్పుడు వాటిని ట్రేలో వేస్తారండి. ఒక ట్రే వచ్చేసి ఐదు వందలు. అలా మన కాయలన్నీ ట్రేల్లో నింపుతారు. ఎన్ని ట్రేలు అయితే అన్ని ఐదు వందలు ఇస్తారు. కొనుగోలుదారులు ఈ విధంగా అయితే తీసుకుంటున్నారండి. మాకు ట్రే వచ్చేసి ఐదు వందలండి. మరి మీకు ట్రే ఎంత పడుతుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా మేము మా కష్టాల మధ్య సీతాఫలాలు నింపి
నీకు ఆవిడకి ఇచ్చాం, ఆవిడ తక్కువ కాబట్టి ఆవిడ తగ్గించాను. మీరేమమ్మా?
గైస్, ఈ రెండు తట్లు కలిపి ఒక్క ఆవిడ అనమాట. కావిడ వచ్చేసి ఐదు వందలు. అక్కడ కేట్లు కనిపిస్తున్నాయి కదా,
మన కష్టానికి ఫలితం.
కేట్లో వేస్తారండి. ఇలాగేసి ఆ వ్యాన్కి లోడింగ్ చేసి అయితే తీసుకెళ్ళిపోతారు.
ఇక్కడ అమ్మడానికి వచ్చిన వాళ్ళని అడుగుదామండి, ఈ సీజన్లో ఎంత ఆదాయం వస్తుంది అనేది.
డాడీ అమ్మేశారా?
అమ్మేస్తాం డాడీ.
ఎంతకు వచ్చాయి?
ఎంతకంటే కేజీ ఐదు వందలు చొప్పున ఇచ్చాము.
అదే మరి మీకు ఆదాయం ఎలా? ఈ వారానికి ఎంత వస్తుంది దీనివల్ల?
అదేం వారానికి వారానికి గురువారం శనివారం రెండు కోతలు చేస్తున్నాం. వారానికి వెయ్యి రూపాయలు చొప్పున వస్తుంది.
అంటే రెండు కోతలకి రెండు వేలు.
రెండు వేలు.
ఈ సీజన్లో మరి మీకు ఇంకా ఇదే ఆదాయమా లేదా ఇంకా వేరేది ఏమైనా ఉందా?
ఇదే సీజన్లో అయితే ఇదే ఆదాయము. ఈ సీతాఫలం పండు పండించి ఆదాయము ఇదే మాకు శ్రమ. ఇదే మా నెలకి నెలన్నరకి రెండు నెలలకి ఆ వారానికి ఒకసారి రెండేసి కవర్లు మూడేసి కవర్లు రావచ్చు, చెప్పలేము
దిగుబడిని బట్టి.
దిగుబడిని బట్టి.
అయితే ఈ క్రాపు రెండు నెలల వరకు ఉంటుంది.
రెండు నెలల వరకు ఉంటుంది.
గైస్ ఇదిగో చూడండి, మా ఊరు గ్రామం నుండి వచ్చినటువంటి సరుకు అయితే ఇదంతా. అన్న ఇవన్నీ మీరే కొంటారా?
మేమే కొంటాం అన్న. ఇవి అవి కూడా రెండు అన్నీ
అన్న మీ పేరు, మీరు మీ దేవురన్న?
అన్న నా పేరు రమేష్ అన్న, మా చిన్నమేరంగి.
అయితే మా అన్న ఈ ఓన్లీ ఈ బిన్నిడి గ్రామమే కొంటారా లేదా ఇంకా వేరే గ్రామాలు ఎక్కడైనా కొంటారా?
లేదన్న, బెన్నిడి కాదు, ఈ వైపు ఉన్న బెన్నిడి, ఎగువ చోరుపల్లి, దిగువ చోరుపల్లి, జర్న వరకు మేమే కొంటాం.
ఆహా, ఓకే అన్న, అయితే ఉంటా.
ఓకేనా?
అమ్మడం అయితే అయిపోయిందండి, మేమైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఇదిగో చూడండి తట్లు.
ఖాళీ. వ్యాన్కి అయితే వాళ్ళు లోడింగ్ చేసేస్తున్నారు.
ఇలా మేము మా కష్టాల మధ్య సీతాఫలాలను తెంపి మార్కెట్లో విక్రయిస్తూ మా జీవనోపాధి పొందుతున్నాము. మా గ్రామ జీవన విధానం మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో వీడియోతో కలుస్తా. బాయ్.